స్కీమ్ ఇస్తాం, సబ్సిడీ ఉంది. అదేవిధంగా నాణ్యమైన నారు, కూరగాయల నారు చాలామందికి ఇబ్బంది. సో నాణ్యమైన నారు మేము ఉచితంగా ఇచ్చే స్కీమ్ మా దగ్గర ఉన్నది. ఉచితంగా నారు ఎక్కడి నుంచి అంటే జీడిమెట్లలో మాకు మంచి నర్సరీ ఉంది హైదరాబాద్లో, అక్కడి నుంచి మీరు లిఫ్టింగ్ చేసుకోవాలా. మా దగ్గర అప్లికేషన్ ఇస్తే మేము ముప్పై రోజుల్లో నారు రెడీ చేసి మీకు ఫోన్ చేసి చెప్తాము నారు రెడీ అయిందని, జీడిమెట్లలో వెళ్ళి తీసుకోవచ్చండి. అలా అదేవిధంగా కూరగాయల సాగు కొరకు మల్చింగ్ పేపర్, మల్చింగ్ పేపర్ కూడా మేము ఎకరానికి ఎనిమిది వేలు చొప్పున సబ్సిడీ ఇస్తాము. సో ఇలాంటివి రకరకాల స్కీమ్స్ మా డిపార్ట్మెంట్ ద్వారా పబ్లిక్కి అవైలబుల్ ఉంటాయండి. ధన్యవాదాలు. రాష్ట్రంలో అన్నిటికన్నా ఉద్యాన శాఖలో అన్నిటికన్నా important scheme palm oil crop diversification, అంటే పంట మార్పిడి. చాలామంది పంట మార్పిడి కొరకు రకరకాల పంటల కోసం మాకు పది ఎకరాల భూమి ఉంది, యాభై ఎకరాల భూమి ఉంది, ఇరవై ఎకరాల భూమి ఉంది, లేదా రెండు ఎకరాల చిన్న రైతులు, సన్నకారు రైతులు కూడా మాకు పంట మార్పిడి చేయాలి సార్, దీనిలో మాకు ఎ- ఎటువంటి ఆదాయం రావట్లేదు, వరేసినందుకు కందులు వేసినందుకు మాకు పంట మార్పిడి మీద మాకు అవగాహన చెప్పండి అంటే ఫస్ట్ చెప్పే పంట ఏదంటే పామాయిల్. పామాయిల్ అనేది మనకి అందరం మనకు తెలిసి తెలియకుండానే మన పామాయిల్ అందరం ప్రతి ఒక్కళ్ళం తింటాం. మనం పొద్దున్న లేస్తే టూత్ పేస్ట్, మనం వాడే టూత్ పేస్ట్లో పామాయిల్ ఉంటుంది. మనం స్నానం చేసిన తర్వాత మనం వాడుకునే క్రీములు, లిప్స్టిక్ల్లో కూడా మన పామాయిల్ ఉంటుంది. సో ప్రతిరోజు మనం ఏదో ఒక విధంగా పామాయిల్ అనేది మనం కన్జ్యూమ్ చేసుకుంటాం కాబట్టి పామాయిల్ మన రాష్ట్రంలో మనం జోర్దార్గా ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దాని కూడా కూడా మీరు దరఖాస్తులు కావాలంటే ఏఈఓల దగ్గర ఇవ్వచ్చు, లేదా అంటే మన ఇకోపామ్ అనే కంపెనీ ఉంది ఇక్కడ మన దగ్గర, ఆ కంపెనీయే నర్సరీ పెట్టి మనకి మొక్కలు సప్లై చేస్తుంది. వాళ్ళ ఫీల్డ్ ఆఫీసర్లు కూడా మన దగ్గర మన జ- మండలాల్లో తిరుగుతూ ఉంటారు. సో ధన్యవాదం సార్, thank you sir.